Hi friends, welcome to my channel Jyothi vlogs 8247. Friends, ఈరోజు పుదీనా రైస్ ఎలా చేయాలి ఏంటన్నది ఈ వీడియోలో పూర్తిగా చూద్దామండి. ఇదిగోండి, ఆ రైస్కి చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, పెద్ద ఉల్లిపాయ ఉంటే చాలా చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఒక వీడియో అన్నది మిస్ అయిందండి, సారీ అండి. అల్లం వెల్లుల్లి 5 స్పూన్లు నెయ్యి, పెద్ద గంటలతో 3 గంటలు ఆయిల్ తీసుకున్నానండి. దాంట్లో పెద్ద ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క లవంగేసి ఉల్లిపాయ అనేది బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలండి. 2 టమోటాలు, సన్నగా తరిగిన టమోటాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొంచెం. ఇదిగోండి, చీలికలు చేసిన పచ్చిమిరకాయలు 3 అండి. చక్కగా మొత్తం కదుపుకోవాలి, ఇలా అడుగంటకుండా కదుపుకుంటూ ఉండాలండి. ఇదిగోండి, కాస్త కొత్తిమీర తీసుకున్నానండి టేస్ట్కి తగ్గట్టు. అర టీ స్పూన్ పసుపు తీసుకున్నానండి. అర టీ స్పూను ఉప్పు తీసుకున్నానండి. అర టీ స్పూను కారం తీసుకున్నానండి. ధనియాల పౌడర్ 1 స్పూన్ తీసుకున్నానండి. అర టీ స్పూను చికెన్ పౌడర్ తీసుకున్నాను. చక్కగా మొత్తం మిక్స్ చేసుకొని చక్కగా ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి ప్లేట్ వేసి. చక్కగా మగ్గిన తర్వాత ఇదిగోండి, పుదీనా అన్నది ముందే క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న పుదీనా ఒక మిక్సీ జార్ తీసుకొని చక్కగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్ అన్నది ఆ మిశ్రమంలోకి వేసేసుకోవాలి. మొత్తం మళ్ళీ మిక్స్ చేసుకొని మనకి ఎంత తీసుకున్నామో బియ్యం అన్నది, నేనైతే 4 గ్లాసెస్ తీసుకున్నానండి. 4.5 వాటర్ తీసుకున్నానండి. ఆ వాటర్లోకి తగినంత ఉప్పు తీసుకున్నానండి. ఇదిగోండి, వాటర్ మరుగుతున్నప్పుడు ముందే కడిగి పెట్టుకున్న బియ్యం అన్నది ఆ మరుగుతున్న వాటర్లోకి తీసుకోవాలండి.
కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మా నోటిఫికేషన్స్ అంతనే మా వీడియో నోటిఫికేషన్ మీకు వస్తాయండి. ఇదిగోండి, కాసేపు 5 నిమిషాలు అన్నం అన్నది మగ్గనివ్వాలి, నీరు దిగేంత వరకు. మగ్గిన తర్వాత రైస్ చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో, చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, సర్వింగ్ బౌల్లో తీసుకుంటే సూపర్ సూపర్గా ఉంటుంది. ఎంతో టేస్టీ టేస్టీ పుదీనా రైస్ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Bye bye friends.